హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఇంతవరకు నా వీడియోలు చూసి టాక్స్ బై Rama ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్పుకుంటున్నానండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను చేసిన వీడియోలు మీ వరకు వస్తాయండి. సపోర్ట్ చేయమని కోరుతున్నాను. నేను చెప్పబోయే టాపిక్ పాత్ర పోషించారు. రాతన్ టాటా గారి తాత ముత్తాత నుస్సెర్వాంజీ టాటా వ్యాపార రంగంలో ప్రవేశించిన తొలి తరం అని చెప్పవచ్చును. ఈ కుటుంబం భారత పారిశ్రామిక వికాసంలో కీలక పాత్ర పోషించింది. అతిపెద్ద రిలయన్స్, ఆదిత్య బిర్లా వంటి కలిపిన వీటన్నిటికన్నా టాటా గ్రూపు చాలా పెద్దది. ఇంత పెద్ద ధనవంతులైన వీరు భారతదేశ ధనవంతుల లిస్టులో టాటాలు ఎందుకు ఉండరో ఈ వీడియోలో చూద్దాం. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినది టాటా గ్రూపు. టాటా కాటన్ మిల్లులు కానీ, ప్రస్తుతం ఎయిర్ ఇండియాగా చెప్పుకుంటున్న ఎయిర్లైన్స్ ఈ టాటా గ్రూపుకి చెందినదే. రెండో ప్రపంచ యుద్ధం తరువాత ఇది ప్రభుత్వం చేతిలోనికి వెళ్ళిపోయింది. ఇదొక్కటే కాదు, స్టీల్ కంపెనీ, తాజ్ హోటల్ స్థాపించింది ఈ టాటాలే. వీరు కొత్త కొత్త వ్యాపారాలను పరిచయం చేశారు. మనం ముఖ్యంగా చెప్పుకోవలసింది మన రాతన్ టాటా గురించి.
రాతన్ టాటా పంతొమ్మిది వందల ముప్పై ఏడు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన దేశంలో గొప్ప ధనవంతుల కుటుంబంలో ముంబైలో జన్మించారు. తల్లి సోనీ టాటా, తండ్రి నావెల్ టాటా. ఈయన పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే తల్లిదండ్రులు విడిపోవటం జరిగింది. తన బాల్యం మొత్తం నానమ్మ దగ్గరే గడిచింది. ముంబైలో కొంతవరకు చదువుకొని తరువాత రాతన్ టాటా కార్నెల్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తరువాత హార్వర్డ్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన తరువాత జేఆర్డి టాటా రతన్ టాటాని ఇండియాకి రప్పించి పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో టాటా గ్రూప్ చైర్మన్గా బాధ్యతలను అప్పగించటం జరిగింది. అప్పటికి తనకు తగినంత అనుభవం లేకపోయినా పదివేల కోట్ల వ్యాపారాన్ని ఆరు లక్షల కోట్లకు పరుగులు పెట్టించారు రాతన్ టాటా. ఇతని హయాంలో టాటా గ్రూపు పరుగులు పెట్టిందని చెప్పవచ్చును. వ్యాపార రంగంలో రాతన్ టాటా కూడా కొన్ని అవమానాలు, అవరోధాలను ఎదుర్కోవటం జరిగింది. అందుకు ఉదాహరణ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాతన్ టాటా ఇండికా కార్లను తయారు చేయటం జరిగింది. ఆ కార్లు మొదటగా ఫెయిల్ అయ్యాయి. వాటిని అమ్మేయాలని సలహా మేరకు ఆయన టీంతో కలిసి అమెరికా వెళ్ళటం జరిగింది. ఫోర్డ్ కంపెనీతో చర్చలు జరుపుతున్న టైంలో ఫోర్డ్ కంపెనీ చైర్మన్ రతన్ టాటాతో మాట్లాడిన మాటలు, మీకు కార్లను తయారు చేయటం రాకపోతే ఈ బిజినెస్ ఎందుకు మొదలుపెట్టారని ఆయన ఆ టీంని అవమానించడం జరిగింది. వెంటనే రాతన్ టాటా డీల్ కుదుర్చుకోకుండానే వెనుదిరిగి ఇండియాకు రా.
నూట మూడు మిలియన్ల డాలర్లకు చేర్చారని చెప్పవచ్చును. ఇంత పెద్ద ధనవంతుడైన ఏనాడు అతిపెద్ద ధనవంతులైన జాబితాలో ఎక్కడా కనిపించరు. ఎందుకంటే కంపెనీకి వచ్చే లాభాల్లో అరవై ఆరు శాతం టాటా ట్రస్ట్, ఆయన సేవా కార్యక్రమాలకు, స్వచ్ఛంద సంస్థలకు విరాళాల క్రింద కేటాయించడం జరుగుతుంది. టాటా ట్రస్ట్ ద్వారా భారతదేశంలో అనేక పాఠశాలలు, హాస్పిటల్స్, పరిశోధన కేంద్రాలకు విరాళాలను అందించారు. భారతదేశంలో క్యాన్సర్ హాస్పిటల్స్ అభివృద్ధికి సహాయం అందించారు. ముఖ్యంగా ముంబైలో నిర్మించిన ఉచిత cancer hospital, Tata memorial hospital, Tata institute of social science వంటి సంస్థల ద్వారా సమాజ సేవలో కూడా ముందుండడం జరిగింది. ముఖ్యంగా కోవిడ్ నైన్టీన్ కరోనా సమయంలో పదిహేను వందల కోట్ల రూపాయలను విరాళాన్ని ప్రకటించడం జరిగింది. టాటా స్టీల్ ద్వారా ఆక్సిజన్ సప్లై అందించారు. రెండు వేల ఇరవైలో భారత చైనా సరిహద్దుల్లో గాల్వన్ లోయలో మన భారత సైనికులు ప్రాణాలను కోల్పోయారు. వారి కుటుంబాలను ఆదుకోవటం జరిగింది. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు ముంబై తాజ్ హోటల్ మీద ఉగ్రవాదుల దాడి జరిగింది. ఆ దాడుల్లో మొత్తం నూట అరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. వీరి కుటుంబాలకు రతన్ టాటానే స్వయంగా వెళ్ళి వాళ్లకు రావాల్సిన కాంపన్సేషన్ అందించటం జరిగింది. రాతన్ టాటా ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే నైజం, వేల కోట్ల ఆస్తి ఉన్న సాధారణ వ్యక్తిగా గడిపిన అసామాన్యుడు. టాటా అంటేనే ఒక నమ్మకం, టాటా అంటేనే నిజాయితీ. ప్రపంచంలో ఏ పారిశ్రామికవేత్తకు లేని దయాగుణం రతన్ టాటాకు ఉంది. అందువల్లనే భారత ప్రభుత్వం ఆయన చేసిన సేవకు గుర్తుగా రెండు వేల సంవత్సరం పద్మభూషణ్, రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో పద్మవిభూషణ్ అవార్డులు ఇచ్చి గౌరవించింది. అనేక అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డిగ్రీలు ఇచ్చి సత్కరించింది. రాతన్ టాటా భారతదేశ అభివృద్ధికి చేసిన కృషి వలన ఆయనకు అత్యంత గౌరవప్రదమైన పారిశ్రామికవేత్తగా గుర్తించారు. వ్యాపారం, సామాజిక సేవలను సమపాళ్లలో నిర్వహిస్తూ టాటా గ్రూపును ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందేలా కృషి చేశారు.
మూగజీవుల పట్ల ఆయన చూపించిన ప్రేమను బట్టి సాఫ్ట్ ఇమేజ్ ఉన్న వ్యక్తి అని చెప్పవచ్చును. రతన్ టాటాకు పెళ్లి కాలేదు. ఆయన ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూల ద్వారా చెప్పవచ్చును. ఒక రాజకీయ నాయకుడో ఒక సెలబ్రిటీ కన్నుమూస్తే తమ బంధువులు, స్నేహితులు బాధపడతారు. కానీ రతన్ టాటా అనే పారిశ్రామికవేత్త కన్నుమూస్తే దేశం మొత్తం కన్నీళ్లు పెట్టుకుంది. దేశం మొత్తం ఆయనను సేవించింది. రతన్ టాటాను కొనియాడింది. జాతిరత్నం అని ప్రశంసించింది. దీనికి కారణం రతన్ టాటా అనుసరించిన గొప్ప విధానాలని చెప్పవచ్చును. గొప్ప దార్శనికుడు, దేశ పారిశ్రామిక రంగానికి దశ దిశను చూపించిన దిగ్గజం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది ఎనభై ఆరు సంవత్సరాల వయసులో మన నుండి శాశ్వతంగా దూరమైపోయారు రతన్ టాటా. ఇతను ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన నుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోవలసినది ఆయన ఆదర్శవంతమైన జీవితం. ప్రతి ఒక్కరికి ఆయన గొప్ప స్ఫూర్తి అని చెప్పవచ్చును. ఇదండి నేను చెప్పాలనుకున్న విషయాలు. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మరలా మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.